భారీ తారాగణంతో రూపొందుతున్న చిత్రం కన్నప్ప. కన్నప్ప మూవీ గురించి కొత్త అప్డేట్ వచ్చేసిందండి. ఆ అప్డేట్ ఏంటంటే, మంచు విష్ణు నటిస్తున్న భారీ మైథాలజికల్ చిత్రం కన్నప్ప విడుదలకు ముందే మంచి హైప్ క్రియేట్ చేసుకుంది. ఈ సినిమాను ప్రేక్షకుల దృష్టిలో నిలిపేందుకు విష్ణు చాలా శ్రమిస్తున్నాడు. ఇప్పటికే విస్తృతంగా ప్రమోషన్స్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అయితే ఇప్పటి వరకు ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, కాజల్ అగర్వాల్ వంటి ఇతర స్టార్ క్యాస్ట్ ప్రచార కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. ఈ నెల 17న ఇండోర్లో ట్రైలర్ లాంచ్ జరగనున్నట్టుగా సమాచారం వచ్చింది. అదే రోజున జరగబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్లో ప్రభాస్ హాజరవుతాడని అభిమానులు ఆశిస్తున్నారు. మోహన్ బాబుతో ఉన్న స్నేహబంధం వల్ల ప్రభాస్ ఈ ఈవెంట్కు వస్తాడని టాక్ వినిపిస్తోంది. అదే సమయంలో అక్షయ్ కుమార్ కూడా ఒక ప్రత్యేక మీడియా సెషన్ ద్వారా సినిమాకు మద్దతు ఇవ్వనున్నారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరోవైపు మోహన్ బాబు మరియు మోహన్ లాల్ కలిసి కొచ్చిలో ప్రెస్ మీట్ నిర్వహించనున్నారు. ఇది తమిళనాడు మరియు కేరళ మార్కెట్లలో సినిమాకు మంచి రెస్పాన్స్ రావడానికి దోహదపడుతుంది. ఈ ప్రచార వ్యూహం సినిమాను న్యూస్ హెడ్లైన్స్లో నిలిపి ఉంచేలా డిజైన్ చేయబడుతోంది. ఈ విధంగా కన్నప్ప ప్రాజెక్టులో స్టార్స్ ప్రమోషన్స్లో రంగంలోకి దిగుతారేమోనన్న ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ చిత్రం భారీ తారాగణంతో అద్భుతమైన విజువల్స్తో ప్రేక్షకులను ఆకట్టుకునే అవకాశం ఉంది. ప్రభాస్ నిజంగా కన్నప్ప వేడుకల్లో పాల్గొంటారా లేదా అని అభిమానులు ఆసక్తిగా గమనిస్తూ ఉన్నారు. ఏదేమైనా ఈ సినిమా గురించి ఏ అప్డేట్ వచ్చినా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు అభిమానులు. ఈ సినిమాకు భారీ తారాగణం, విస్తృతంగా ప్రచారంతో విడుదలకు ముందు ముందు నుంచే అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొత్త సినిమా హరిహర వీరమల్లు ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ఏ కొత్త అప్డేట్ వచ్చినా కూడా ఫ్యాన్స్ అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాబోయే పీరియాడిక్ యాక్షన్ డ్రామా హరిహర వీరమల్లులో కనిపించనున్నారు. జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించిన ఈ సినిమా బాబీ డియోల్ విరోధి మరియు నిధి అగర్వాల్ మహిళా ప్రధాన పాత్ర పోషిస్తోంది. అంటే హీరోయిన్ అన్నమాట. ఈ సినిమా ప్రమోషనల్ కంటెంట్కి భారీ స్పందన లభిస్తోంది. మేకర్స్ ఈ సినిమా ట్రైలర్ని విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ చిత్రం యొక్క రెండవ భాగంలో విస్తృతమైన సీజీ పని కారణంగా ట్రైలర్ విడుదల ఆలస్యంగా ఉంది. ఇది ఇంకా పురోగతిలో ఉంది. ఒక పెద్ద భాగం పూర్తయిన తర్వాత ట్రైలర్ సిద్ధంగా ఉంటుంది మరియు విడుదల తేదీని జట్టు అధికారికంగా ప్రకటిస్తుంది అని సమాచారం. అనుపమ్ ఖేర్, సుబ్బరాజు, సునీల్ నాజర్, విక్రమ్జిత్ విర్క్, నోరా ఫతేహి, నర్గీస్ ఫక్రీ మరియు ఇతరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రం రెండు భాగాలుగా విడుదల కానుంది. ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీత దర్శకత్వం వహిస్తున్నాడు. ఎంఎం రత్నం సమర్పిస్తున్న ఈ బిగ్గిని ఏ దయాకర్ రావు నిర్మిస్తున్నారు. జూన్ 12, 2025న ఈ సినిమా పాన్ ఇండియా విడుదలకి సిద్ధంగా ఉందంటూ సమాచారం వస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. తమిళ హీరో విజయ్ ఆంటోనీ చాలా ఫాస్ట్గా సినిమాలు చేస్తూ రెగ్యులర్గా ప్రేక్షకులను పలకరిస్తూ ఉంటాడు. బిచ్చగాడు సినిమా నుంచి తెలుగులో కూడా అతనికి మంచి మార్కెట్ ప్రేక్షకుల నుంచి ఏర్పడింది. దీంతో తన ప్రతి సినిమా ఇక్కడ కూడా రిలీజ్ చేసి విజయం సాధిస్తున్నారు విజయ్ ఆంటోనీ. త్వరలో విజయ్ ఆంటోనీ మార్గన్ అనే సినిమాతో రాబోతున్నారు. విజయ్ ఆంటోనీ ఫిలిమ్స్ కార్పొరేషన్ బ్యానర్పై మీరా విజయ్ ఆంటోనీ నిర్మాణంలో లియో జాన్ పాల్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. మర్డర్ మిస్టరీ క్రైమ్ థ్రిల్లర్గా ఈ సినిమా రాబోతోంది. నేడు తెలుగులో ఈ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ నిర్వహించి తెలుగు ట్రైలర్ రిలీజ్ చేశారు. ఈ సినిమా ద్వారా విజయ్ ఆంటోనీ మేనల్లుడు అజయ్ దిషన్ విలన్గా పరిచయం అవుతున్నాడు. ఈ సినిమాని జూన్ 27న విడుదల చేయనున్నారు. మీరు కూడా ఈ మార్గన్ ట్రైలర్ చూసేయండి మరి. మారన్ ట్రైలర్ చూస్తుంటే విలన్కి కొంతమందిని ఓ డ్రగ్ ఇంజెక్షన్ ఇచ్చి చంపేస్తున్నట్లు, అతనికి పట్టుకోవడానికి పోలీసులు ట్రై చేస్తున్నట్లు, ఆ విలన్కి నీళ్లతో ఏదో విద్య వచ్చినట్లు చూపించారు. ట్రైలర్ ఆద్యంతం ఆసక్తికరంగా ఉంది. మరోసారి విజయ్ క్రైమ్ థ్రిల్లర్తో హిట్ కొట్టబోతున్నాడని అందరూ అనుకుంటున్నారు. మీరు కూడా ఏమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా రిలీజ్ అయిన తగ్ లైఫ్ మూవీ యొక్క రివ్యూ ఇప్పుడు మనం చెప్పుకుందాం. కమల్ హాసన్, సింబు, త్రిష వంటి అగ్రతారలు నటించిన సినిమా ఇది. మణిరత్నం తీసిన చిత్రం తగ్ లైఫ్. ఇదొక గ్యాంగ్స్టర్ డ్రామా అని, పవర్ కోసం జరిగే పోరు అని తగ్ లైఫ్ ట్రైలర్ చూస్తూనే అర్థమవుతుంది. ఇది చాలా ఓల్డ్ ఫార్మాట్లోని పాయింట్ కథ అని అప్పుడు అందరికీ అర్థమైంది ఉంటుంది. మరి ఇలాంటి కథతో మణిరత్నం ఎలాంటి మ్యాజిక్ చేస్తారు, మళ్ళీ తన సత్తాను చాటుకుంటారా అన్నది చూద్దాం. నేడు థియేటర్లోకి వచ్చిన ఈ తగ్ లైఫ్ కథా కమానిష ఏంటో ఓసారి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రంగరాయ శక్తిరాజు కమల్ హాసన్ ఈ క్యారెక్టర్లో ఉంటారు. తన అన్న మాణిక్యం అంటే నాజర్తో కలిసి ఓ గ్యాంగ్ను మెయింటైన్ చేస్తాడు. సదానందం అంటే మహేష్ మంజ్రేకర్ ఓసారి శక్తిరాజు అండ్ గ్యాంగ్ను అంతం చేయాలని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఆ టైంలో అక్కడికి పేపర్ వేయడానికి ఓ ఫ్యామిలీ వస్తుంది. తండ్రి, కొడుకు, కూతురు ఇలా ముగ్గురు ఆ ఏరియాలో పేపర్ వేస్తూ ఉంటారు. ఇక పోలీసులు రాకను గమనించిన శక్తిరాజు గ్యాంగ్ ఎదురుదాడి చేస్తుంది. ఆ దాడిలో ఆ తండ్రి చనిపోతాడు. దీంతో అతడి కొడుకు అమర్ అంటే శింబును తన కవచంగా మార్చుకుంటాడు శక్తిరాజు. ఆ గొడవల్లో తప్పిపోయిన తన చెల్లి చంద్ర కోసం అమర్ వెతుకుతాడు. కానీ అమర్కి చంద్ర కనిపించదు. అయితే చంద్రను వెతికి పెట్టి తెస్తానని తనకు నీడగా, తనకు ప్రతిబింబంగా అమర్ని పెంచుకుంటాడు శక్తిరాజు. పెరిగి పెద్దయిన తర్వాత శక్తిరాజుకి కుడి భుజంగా మారుతాడు అమర్. సదానందం మేనల్లుడు రాను అనే వ్యక్తితో గొడవ, అతన్ని చంపిన కేసులో భాగంగా శక్తిరాజు జైలుకు వెళ్తాడు. అప్పుడు పవర్ అంతా కూడా అమర్ చేతికి ఇచ్చి వెళ్తాడు. దీంతో మాణిక్యం తనకు అధికారం దక్కడం లేదని అసంతృప్తితో ఉంటాడు. శక్తిరాజు బయటకు వచ్చేసరికి చాలా మందిలో మార్పులు వచ్చేస్తాయి. తన తమ్ముడు రానుని చంపిన పగతో రగిలిపోయే దీపక్ అలీ ఫజల్ శక్తిరాజు తన మీద దాడి చేయిస్తాడు. ఈ దాడి వెనుక అమర్ ఉన్నాడని శక్తిరాజు అనుమానిస్తాడు. ఇంత నమ్మకంగా ఉంటే తననే అనుమానిస్తాడా అని అమర్ బాధపడుతూ ఉంటాడు. అలా ఓసారి సమయం చూసి అమర్ను మాటలతో ఏమార్చేసి శక్తిరాజును చంపడానికి ప్లాన్ చేస్తాడు మాణిక్యం. అలా అమర్, మాణిక్యం, పాత్రోస్ కలిసి శక్తిరాజు మీద హత్యాయత్నం చేస్తారు. అంతా చనిపోయాడని అనుకుంటున్న శక్తిరాజు ఆ తర్వాత మళ్ళీ ఎలా తిరిగి వస్తాడు? ఈ కథలో శక్తిరాజు భార్య లక్ష్మి అంటే అభిరామి, ప్రేయసి ఇంద్రాణి అంటే త్రిష పాత్ర ఏమిటి? చివరకు అమర్ శక్తిరాజుల మధ్య పోరు ఎంతవరకు వెళ్తుంది? చెల్లిని వెతికి ఇస్తానని తాను ఇచ్చిన మాటలను శక్తిరాజు నిలబెట్టుకుంటాడా అన్నది కథ. ఆస్తి, అమ్మాయి, అధికారం అనే వాటి కోసమే ఎక్కడైనా వైరం ఏర్పడుతూ ఉంటుంది. సొంత కుటుంబంలోనే డబ్బు, అధికారం కోసం గొడవలు జరుగుతూ ఉంటాయి. ఈ పాయింట్ మీద లెక్కలేనన్ని చిత్రాలు వచ్చాయి. ఇకపైన వస్తూ ఉంటాయి. పవర్ చుట్టూ తిరిగి కథకు ఎంగేజింగ్, డ్రామా, ఎమోషనల్ కనెక్టివిటీ ఉంటే ఎంతో రక్తి కడుతూ ఉంటాయి. నాయగన్ మూవీ అప్పట్లో క్లాసిక్ హిట్గా నిలవడానికి కారణం అదే. అందులో కమల్ హాసన్ పాత్రకు అందరూ కనెక్ట్ అవుతారు. యాక్టింగ్కు అందరూ ఫిదా అవుతూ ఉంటారు. అందులోని ఎమోషనల్ జర్నీ అందరినీ కదిలించివేస్తుంది. నాయగన్ లాంటి గొప్ప చిత్రం తరువాత మళ్ళీ ఇన్నేళ్లకు కమల్ హాసన్, మణిరత్నం కాంబినేషన్లో సినిమా అంటే సహజంగానే అంచనాలు ఉంటాయి. ఇక కమల్ హాసన్ సైతం స్టేజ్ మీద మాట్లాడుతూ నాయగన్ కంటే ఈ కథ లైఫ్ బాగుంటుందని చెప్పుకుంటూ వచ్చారు. దీంతో నిజంగానే తగ్ లైఫ్ అంత బాగుంటుందా అని అంతా అనుకుంటారు. కానీ అలా అనుకుని థియేటర్లకు వస్తే నిరాశ తప్ప ఇంకేమీ మిగలకపోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తగ్ లైఫ్ ట్రైలర్ కానీ ప్రమోషనల్ కంటెంట్ కానీ చూస్తే కమల్ వర్సెస్ సింబు వారిద్దరి మధ్య పోరు మీదే ఈ సినిమా నడుస్తుందని అందరికీ అర్థమవుతుంది. కొడుకు తమ్ముడిలా తనని పెంచుకున్న శక్తిరాజు మీద అమర్ ఎందుకు తిరగబడతాడు అన్న పాయింట్ అందరిలోనూ ఆసక్తిని పెంచి ఉండవచ్చు. కానీ సినిమాలో మాత్రం శక్తిరాజు అమర్ పాత్రలో ఉండాల్సిన ఎమోషనల్ సరిగ్గా చూపించలేదనిపిస్తుంది. ఆ పాత్రలో ఆడియన్స్ ప్రయాణం చేయడం కాస్త కష్టమేనని అనిపిస్తుంది. ఎక్కడా ఈ పాత్రకి సరైన ఇంపార్టెన్స్ ఇవ్వలేదనిపిస్తుంది. అంతా ఏదో గందరగోళంగా కనిపిస్తుంది. త్రిష పాత్రను చాలా హైప్ చేశారు. కానీ అక్కడ త్రిష పాత్రకు అస్సలు ఇంపార్టెన్స్ ఉండదు. ఇక కమల్ హాసన్ త్రిష జంటగా కనిపిస్తే థియేటర్లో జనాలు నవ్వుకునేస్తారు. ఫస్ట్ హాఫ్ మొత్తానికి ఒకటంటే ఒకే హై మూమెంట్ లేకుండా తీశారు మణిరత్నం. అసలు ఏ చోట కూడా అరెరే ఈ సీన్ అద్భుతంగా ఉందే, చాలా కొత్తగా తీశారే అన్నట్టుగా కనిపించదు. అదే ఈ చిత్రానికి పెద్ద మైనస్. ఊహకు అందాలనే అందేలనే కథనం ముందుకు వెళ్తూ ఉంటుంది. చాలా బోరింగ్గా నిదానంగా సాగుతూ ఉంటుంది. ఇంటర్వెల్కి కథ కాస్త పట్టాలెక్కినట్లు అనిపిస్తుంది. ఇంకా సెకండ్ హాఫ్లో ఢీ అంటే ఢీ అనేలా అమర్ శక్తిరాజు మధ్య భీకర పోరు ఉంటుంది అంతా అనుకుంటారు. కానీ అక్కడ నిరాశే ఎదురవుతుంది. కీలకంగా నిలవాల్సిన సెకండ్ హాఫ్ కూడా గాడి తప్పినట్లు అనిపిస్తుంది. శక్తిరాజు పగ తీర్చుకునే క్రమంలో చంపే తీరు కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించదు. అక్కడ కూడా పండాల్సిన డ్రామా పండలేదనే అనిపిస్తుంది. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ కూడా ప్రేక్షకులు ఊహించినట్టుగానే అనిపిస్తుంది. భార్య మీద అంత ప్రేమ ఉండే శక్తిరాజు మళ్ళీ ఇంకో వ్యక్తి వైపు పక్కచూపులు ఎందుకు చూస్తాడో అర్థం కాదు. చివరకు చెల్లికి తన అన్నని చూపించినట్టే చూపించి మళ్ళీ ఎందుకు దూరం చేశాడో అర్థం కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సినిమాలో చాలా విషయాలు ప్రేక్షకుల మైండ్కి ఎక్కకపోవచ్చు. ఇంకా ఈ థగ్ లైఫ్ను చూస్తుంటే ఎన్నో సినిమాలు రిఫరెన్స్లు, ఇంకెన్నో చిత్రాల్లోని సీన్లు గుర్తుకు వచ్చే అవకాశం కూడా ఉంది. మేకర్గా మణిరత్నం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఓ క్రాఫ్ట్ను ఎలా వాడుకోవాలో మణిరత్నంకి బాగా తెలుసు. ఈ సినిమాలోని టెక్నికల్ టీమ్ హైలైట్గా నిలుస్తుంది. రెహమాన్ బీజిఎం అక్కడక్కడా అదిరిపోతుంది. ఆర్ట్ వర్క్, కాస్ట్యూమ్స్ ఇలా అన్నీ ఆకట్టుకుంటాయి. మణిరత్నం సినిమాలో కెమెరా వర్క్ టాప్ నాచ్గా ఉంటుందని ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. నిర్మాణ పరంగా ఈ చిత్రం ఎంతో గ్రాండియర్గా కనిపిస్తుంది. అన్నీ ఉన్నా అసలు కథలో ఎమోషన్ క్లారిటీ లేనట్లుగా కనిపిస్తుంది. ఈ పాత కథని మరింత పాత ఫార్మాట్లో తీసినట్లుగా అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.